మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు ఏపీ పోలీసులు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు తురక కిషోర్. మాచర్లలో టీడీపీ నేతలపై దాడితో పాటు పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ నేతలు బోండా ఉమా, బుద్దా వెంకన్నపై మాచర్లలో దాడి చేసిన కేసులో ప్రధాన నిందితుడు. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై రెండున టీడీపీ నిర్వహించిన ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమంలో ఆ పార్టీ నేత జూలకంటి బ్రహ్మానందరెడ్డిపై దాడి చేసిన కేసు కూడా కిషోర్పై ఉంది. టీడీపీ ఆస్తులు, పార్టీ వాహనాలను ధ్వంసం చేసిన ఘటనల్లోనూ ఆయన ప్రధాన నిందితుడు. పాలువాయి గేటులో పోలింగ్ రోజు ఏజెంట్గా ఉన్న నంబూరు శేషగిరిరావుపై దాడి చేసి గాయపరిచిన ఘటనలోనూ ప్రధాన నిందితుడు. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు ఏపీ పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కృష్ణ సిద్ధంగా ఉన్నారు. కృష్ణ, తురక కిషోర్ పలు కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్నట్లుగా తెలుస్తోంది. దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతోంది?
సో తురకా కిషోర్ అదుపులోకి అదుపుకు సంబంధించి స్పష్టమైన సమాచారం అయితే వస్తుంది. ఈ రోజు హైదరాబాద్ లో ఏపీ పోలీసులు తురకా కిషోర్ ను అదుపులో తీసుకున్నారు. మాచర్ల మాజీ చైర్మన్ గా ఉన్నటువంటి తురకా కిషోర్ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ప్రధాన అనుచరుడు. అయితే తురకా కిషోర్ చైర్మన్ గా అంటే చైర్మన్ గా పదవి తీసుకోక ముందే అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత అప్పట్లో పెద్ద ఎత్తున అతని మీద ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా టీడీపీ నేతల మీద కూడా అతను దాడి చేసినటువంటి ఘటనలు ఉన్నాయి, బుద్ధా వెంకన్న గానీ అదేవిధంగా ఆ మిగతా టీడీపీ నేతల మీద కానీ. సో ఆ కేసు ఉంది. దాని తర్వాత మాచర్లలో జరిగినటువంటి ఆ రణరంగం ఏదైతే ఉందో మాచర్లలో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఆ సందర్భంగా కూడా తురకా కిషోర్ కీలకంగా పనిచేశాడు. తెర వెనుక మొత్తం కూడా ఆ ఆ ఘర్షణ వెనుక మొత్తం తురకా కిషోర్ ఉన్నారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత టీడీపీ కార్యాలయం తగలబెట్టిన కేసు కూడా ఉంది. దాని తర్వాత కారంపూడికి సంబంధించి కారంపూడి ప్రాంతంలో కూడా ఎన్నికల తర్వాత హింస చెలరేగింది. ఆ సందర్భంలో కూడా తురకా కిషోర్ కీలకంగా వ్యవహరించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ మొత్తంగా కేసులు అయితే పెద్ద ఎత్తున నమోదయ్యాయి. అదేవిధంగా అప్పట్లో కారంపూడి సిఐగా పనిచేస్తున్నటువంటి నారాయణ స్వామి మీద కూడా దాడి చేశారనేటువంటి కేసు కూడా ఉంది. ఇలాంటి కేసుల నేపథ్యంలో తురకా కిషోర్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిసిన వెంటనే ఆ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం రావడంతో తురకా కిషోర్ దాదాపుగా అజ్ఞాతంలోనే గడుపుతూ వస్తారు. ఇతర రాష్ట్రాల్లో ఆయన తలదాచుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో ఉన్నటువంటి తురకా కిషోర్ ను పోలీసులు అదుపులోకి తీసుకొని ఈ రోజు మాచర్ల ప్రాంతానికి తీసుకురాబోతున్నారు. లేదంటే గుంటూరులో కానీ గుంటూరు కానీ తీసుకొస్తారనేటువంటి సమాచారం అందుతుంది. ప్రస్తుతం అయితే తురకా కిషోర్ ఇంకా మిగిలిన కేసులు ఏవేవైతే ఉన్నాయో వాటిలో దేంట్లో అరెస్ట్ చేస్తారో అనేటువంటి క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే అదుపులోకి తీసుకున్నారనేది మాత్రం క్లారిటీ వస్తుంది.
ఓకే కృష్ణ.